నమస్తే, తెలుగు భూమి న్యూస్ కి స్వాగతం.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో 22వ వార్డు ఖాదర్ హలీమా మసీదులో ఆదివారం రోజున ఇఫ్తార్ విందు టీఆర్ఎస్ పార్టీ 22వ వార్డు అధ్యక్షులు మంద రాజేష్ ఆధ్వర్యంలో వార్డు ముస్లిం సభ్యులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. రంజాన్ ఒక పవిత్రమైన పండుగ. ప్రతి ఒక్కరిని అల్లా ఆశీస్సులు మన అందరిపై ఉండాలని, సుఖ సంతోషాలతో పండుగను జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మసీదు అధ్యక్షులు ఎండి జాకీర్ మరియు మత గురువు కమిటీ సభ్యులు, టీఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షులు ఎండి సల్మాన్, వీరన్న, గూట్ల మల్లికార్జున్, ఎండి సలీం, ఎర్ర సతీష్, ముస్లిం యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
इनकी अखुव्वत और भाईचारगी को मोहब्बत में इजाफा फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, ये जो दीन के लिए बैठते हो, अल्लाह उनको कामयाब फरमा। अल्लाह, इस इफ्तारी के नज़्म को कबूल फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, हमारी दुआओं को कबूल फरमा। ऐ अल्लाह, रमज़ान, पता नहीं रमज़ान में हमारी मग़फ़िरत हुई या नहीं हुई। मौला, हम तो आपसे यही आदमी के लिए माफ़ फरमा। आइंदा रमज़ान को इससे बेहतर आने की तौफीक अता फरमा। ऐ अल्लाह, हमें माफ़ फरमा, हम पर रहम फरमा, हम पर करम फरमा। हमारी
ఈరోజు మా రంజాన్ పండుగ అంటే 29వ ఒక్క పొద్దప్పుడు మా తమ్ముడు మంద రాజేష్ గారు ఇఫ్తార్ విందు మాకు అరేంజ్ చేయడం జరిగింది. మా కమిటీ తరఫు నుండి మా యొక్క మసీద్ చాలా వాళ్ళకి సంబంధించింది, మరి ఇక్కడ ఖురేషి వాళ్ళకి సంబంధించిన మసీద్ కాబట్టి ఈరోజు మన రాజేష్ గారికి మా తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటా, రాబోయే రోజుల్లో తనకు రాజకీయ చరిత్ర, రాజకీయంలో ఎన్నో సేవలు చేసుకుంటూ వస్తున్నాడు. ఎంతోమందికి సేవ చేసుకుంటా ఎన్నో రకాల సమస్యల్ని తీసుకుంటూ వస్తున్నాడు. తనకు భవిష్యత్తు ఉన్నది. రాబోయే రోజుల్లో తన కౌన్సిలర్గా చూడాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. మా కమిటీ తరఫు నుండి కూడా ఆల్ the best చెప్తున్నాను రాజేష్ గారికి. మా యొక్క దీవెనలు కూడా, మా దీవెనలు కూడా ఎల్లకాలం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
ఈరోజు మస్జిద్ ఖాదర్ అలీ మసీదులో ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మరి గౌరవ ఈ మస్జిద్ గౌరవ జాకీర్ అన్న గారి మరియు మత గురువు వారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. మరి ఇది ఒక పవిత్ర రంజాన్ మాసంలో మాకు ఇవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి రానున్న రోజులలో ఇంకా ఈ మసీద్కి ఎటువంటి ఉపయోగాలు ఉన్నా కూడా ఏదన్నా నా తరఫున సాయం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ, మరి అందరికీ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈద్ ముబారక్.
Thank you. ఇంకా నేను ఒకటి చెప్పుడు మర్చిపోయినా ఆర్చ్ గురించి.